బ్రేకింగ్ న్యూస్, చైనాను గజగజ వణికిస్తున్న యాంగీ టైఫూన్ గురించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. టైఫూన్ దెబ్బకు డ్రాగన్ విలవిలలాడుతోంది. ఇప్పటికే మృతుల సంఖ్య 100 దాటింది. ఇంకా పెరిగే అవకాశం ఉందనే వార్త భయపెడుతోంది. ఈ సంవత్సరంలోనే అత్యంత శక్తివంతమైన తుఫానుగా ఈ తుఫాను గుర్తించారు. చైనాతో పాటు వియత్నాంలోనూ రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఒక్కసారి మనం ఆర్టీవీ స్క్రీన్ పైన కూడా చూడొచ్చు యాంగీ ప్రభావం ఏ విధంగా ఉందో. చైనా పైన, వియత్నాం పైన యాంగీ పంజా విసురుతోంది. డ్రాగన్ పై యాంగీ తుఫాన్ పంజా విసిరింది. వియత్నాం పై కూడా పంజా విసిరింది. పదుల సంఖ్యలో మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. ఎంతో మంది నిరాశ్రయులుగా మారుతున్నారు. 20 లక్షల మంది యాంగీ తుఫాన్ దెబ్బకు నిరాశ్రయులుగా మారారు అంటే ఈ తుఫాన్ ప్రభావం. ఒకసారి ఆ దృశ్యాలు చూడండి. యాంగీ తుఫాన్ దెబ్బకు ప్రవాహంలో ఏ విధంగా కొట్టుకుపోతున్నారు. ఆ రాళ్లను పట్టుకుని వాళ్ళు కొట్టుకుపోతూ ఆ రాళ్లను పట్టుకుని వాళ్ళు ప్రాణాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత భయానకంగా ఉందో మనం చూడొచ్చు. యాంగీ తుఫాన్ దెబ్బకు మనుషులు ఏ విధంగా నదుల్లో కొట్టుకుపోతున్నారో మనం ఆర్టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. కొన్ని చోట్ల వాళ్ళు ఆ నదిలో కొట్టుకుపోతూ అక్కడ రాళ్ళు పట్టుకుని ఆ నది ప్రవాహాలు ఆ దృశ్యాలు చూడండి ఒక్కసారి. వాళ్ళు ఆ నదిలో రాళ్ళు పట్టుకుని ఆ మధ్యలో ఉన్న వాళ్ళు ఆ రాయి పట్టు వదిలిందంటే వాళ్ళ ప్రవాహంలో కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. చిన్న పట్టులో ఉన్నారు. కొంతమంది ఆ ప్రవాహంలో కొట్టుకుని వెళ్ళిపోయారు. లక్షల మంది, 20 లక్షల మంది నిరాశ్రయులుగా మారారు అంటే తుఫాను ప్రభావం ఏ విధంగా ఉందో చూడొచ్చు. ఆ కార్ చూడండి ఒక్కసారి. ఆ బిల్డింగ్ లో నుంచి ఆ దృశ్యాలను చిత్రీకరించారు. ఆ కార్ అద్దాలు ఏ విధంగా పగిలిపోయాయో, ఆ బిల్డింగ్ అద్దాలు ఎక్కడికక్కడ తుక్కు తుక్కు కింద ఊడి పడిపోయాయి. కార్లు కార్ల గాలికి ఎగిరి పడిపోతున్నాయంటే ఎంత భయానకమైన తుఫానో చూడండి. 230 కిలోమీటర్ల పైన ఈదురుగాలులు వీస్తూ ఉన్నాయి. ఆ భవనాల అద్దాలు ఊడి పడిపోతున్నాయి. దాని రూఫ్ చూడండి ఒక్కసారి. ఆ బిల్డింగ్ పైన వేసిన ఆ రూఫ్ మొత్తం ఎగిరి ఎలా వెళ్ళి పడిందో ఒక్కసారి మనం చూడొచ్చు. రోడ్డు పైన వెళ్తున్న కారు ఉన్నట్టుండి అమాంతం పల్టీలు కొట్టుకుంటూ తిరగబడుతూ ప్రమాదాలకు గురైన సందర్భాలు చోటు చేసుకుంటున్నాయి ఈ ఈదురుగాలుల వల్ల. ఆ టైర్ షోరూమ్ కూడా ఏ విధంగా ఆ రేకులు ఎగిరిపోతున్నాయో మనం ఆర్టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు.
20 లక్షల మంది నిరాశ్రయులుగా మారారు. తీవ్రమైన గాలుల దెబ్బకు బిల్డింగ్లు కుప్పకూలిపోతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో 300 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. హాంకాంగ్తో పాటు వియత్నాంలోనూ తీవ్ర ఆస్తి ప్రాణ నష్టం సంభవించింది.
పిల్ల జాడ తల్లికి లేదు,
అసలు మనుషులు రోడ్లపై నడిచి వెళ్ళటానికి కూడా అవకాశం లేదు.
తల్లి జాడ పిల్లకు లేదు,
సుడిగాలులు తిరుగుతూ ఒక దశలో ఆ గాలులు సుడిగాలులుగా మారి ఆ ఇళ్ల పైకప్పులను ఏ విధంగా లేపేస్తున్నాయి మనం చూడొచ్చు.
పిల్ల జాడ తల్లికి లేదు, తల్లి జాడ పిల్లకు లేదు.
టొర్నడోలుగా మారి ఆ ఇళ్ల పైకప్పులన్నీ ఆ సుడిగాలిలో అక్కడ అప్పటి వరకు ప్రశాంతంగా ఉంది, ఒక్కసారిగా అక్కడ టొర్నడో సంభవించింది.
చెట్టుకొకరై
ఆ గాలి సుడిగాలిగా మారి ఆ ఇళ్ల పైకప్పులు ఎగిరిపోతున్న దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఆ రోడ్ల మీద ఉన్న కార్లు ఎగిరిపోతున్నాయి, హోర్డింగ్లు పడిపోతున్నాయి. రోడ్లపై ఉన్న మనుషులు ఒక అడుగు ముందుకు వేయలేక గాలికి వెనక్కి వెళ్ళి పడుతున్నారు. వియత్నాం, చైనాల్లో యాంగి తుఫాన్ పంజా విసురుతోంది. యాంగి తుఫాన్ దెబ్బకు ఒకసారి అలా చూడండి, ఆ నిర్మాణాలు పైకప్పులు ఎగిరిపోయి ఆ స్ట్రక్చర్ కుప్పకూలిపోతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. భవనాలు భవనాలు నేలమట్టమవుతున్నాయి. ఎత్తైన భవనాలు పడిపోతాయా అనేంత భయానకంగా ఉంది ఆ గాలి.
ఓ మనిషి యోచింపవా,
ఎక్కడెక్కడి నుంచో రేకులు, రేకు ముక్కలు ఎగిరొచ్చి వేరే చోట ఉన్న వాళ్ళకి తగిలి వాళ్ళు గాయాల పాలవుతున్నారు.
నీ బ్రతుకు ఎలా ఉన్నదో. ఓ మనిషి
రోడ్లపై వెళ్తున్న వాళ్ళు, కార్లలో ఉన్న వాళ్ళు ఆ కార్లలోనే కార్లు తిరగబడిపోయిన కారణంగా మృత్యువాత పడ్డారు, గాయాల పాలయ్యారు.
నీ బ్రతుకు ఎలా ఉన్నదో.
చూడండి ఒకసారి కార్లు ఏ విధంగా కొట్టుకుని పోతున్నాయో.
బలము చూచి భంగపడకు,
ఆ పక్కనున్న కొన్ని వస్తువులు ఆ కార్లను తాకుతూ కార్ల అద్దాలు పగలగొట్టుకుని షాపుల్లో డోర్లు విరిగిపోయి డోర్లు పగిలిపోయే షాపుల్లో ఉన్న వస్తువులన్నీ రోడ్ల మీదకి వచ్చి రోడ్ల మీద ఎగురుతూ ఉన్నాయి ఆ వస్తువులన్నీ.
అదే.